ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్త అర్థం చెప్పారు. ఏపీ అంటే Amaravathi, పోలవరం అని అభివర్ణించారు. Amaravathi రాజధాని ప్రాంతంలో నిర్మాణాలను పరిశీలించిన చంద్రబాబు అనంతరం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఇక అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని స్పష్టం చేశారు. మూడు ముక్కలాట ఆడి అమరావతిని నాశనం చేశారని, Amaravathi బ్రాండ్ను దెబ్బతీశారని చంద్రబాబు ఆరోపించారు. అయితే Amaravathi ఉద్యమానికి వైసీపీకి వచ్చిన సీట్లకు లింకు పెట్టి ఎద్దేవా చేశారు చంద్రబాబు. ఏపీ రాజకీయాలను గత ఐదేళ్ల నుంచి ఫాలో అవుతున్న వారిని పరిచయం అక్కర్లేదు ఈ పదం. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ ముఖ్య నేతల నోళ్ల నుంచి పదే పదే వచ్చిన మాట. అయితే ఇప్పుడు ఇదే మాటను ఉపయోగించి వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ను టీజ్ చేశారు సీఎం చంద్రబాబు. గురువారం Amaravathi ప్రాంతంలో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాజధాని ప్రాంతంలో గతంలో చేపట్టిన నిర్మాణాలను పరిశీలించారు. ఆ తర్వాత విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గతంలో YS Jagan పదే పదే ఉపయోగించిన మాటల్లోనే ఆయన్ని టీజ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాజయం పాలైంది. టీడీపీకి కేవలం ఇరవై మూడు సీట్లొచ్చాయి. నూట యాభై ఒక్క సీట్లలో విజయం సాధించిన వైసీపీ అధికార పగ్గాలు చేపట్టింది. అయితే అప్పటి నుంచి దేవుడి స్క్రిప్ట్ అంటూ వైసీపీ నేతలు టీడీపీపై సెటైర్లు పేలుస్తూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలో వచ్చిన తరువాత టీడీపీ వైసీపీలోని ఎమ్మెల్యేలు తమ పార్టీకి చేర్చుకుంది. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను టీడీపీలోకి చేర్చుకున్న చంద్రబాబు వారిలో నలుగురిని మంత్రి పదవులిచ్చి సత్కరించారు. అయితే ఐదేళ్లు తిరిగేసరికి టీడీపీకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మాత్రమే మిగలడంతో టీడీపీ విషయంలో ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటూ YS Jagan విమర్శించేవారు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. ఇక టీడీపీ కూటమికి నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు వస్తే వైసీపీకి కేవలం పదకొండు స్థానాలే వచ్చాయి. దీంతో దేవుడి స్క్రిప్ట్ డైలాగ్ను వాడారు చంద్రబాబు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ Amaravathi రైతులు ఉద్యమం చేపట్టారు. ఈ ఉద్యమం ఏకంగా పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు సాగింది. ఈ నేపథ్యంలోనే Amaravathi ఉద్యమానికి వైసీపీ సీట్లకు చంద్రబాబు లింక్ పెట్టారు. ఇక Amaravathi ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు జరిగింది. ఈ అంకెను కలిపితే పదకొండు సంఖ్య వస్తుందన్న చంద్రబాబు ఇక వైసీపీకి వచ్చిన సీట్లు కూడా అన్నేనంటూ ఎద్దేవా చేశారు. ఏపీలో ఏ అంటే Amaravathi, ఏ అంటే పోలవరం అని అభివర్ణించారు. Amaravathi విషయంలో త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామని, రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇక వైసీపీ ప్రభుత్వ పాలనలో Amaravathi బ్రాండ్ దెబ్బతిన్నదని చంద్రబాబు అన్నారు. మూడు ముక్కలాట ఆడి రాష్ట్రాన్ని నాశనం చేశారని అన్నారు చంద్రబాబు.